నేను
నేను తెలుగు
నా ఆటో డ్రైవింగ్ను గౌరవప్రదమైన వృత్తిగా
ఆటో డ్రైవింగ్ గౌరవప్రదమైన వృత్తిగా భావిస్తూ
భావిస్తూ నన్ను, నా కుటుంబాన్ని పోషిస్తుందని నమ్ముతున్నాను.
నా కుటుంబాన్ని పోషిస్తుందని నమ్ముతున్నాను.
ఆటో ప్రయాణికుల పట్ల, వృద్ధుల పట్ల, మహిళల పట్ల గౌరవంగా, మర్యాదగా ప్రవర్తిస్తాను.
ఆటో ప్రయాణికుల పట్ల, వృద్ధుల పట్ల, మహిళల పట్ల గౌరవంగా, మర్యాదగా ప్రవర్తిస్తాను.
మద్యం సేవించి ఆటో నడపను.
మద్యం సేవించి ఆటో నడపను.
ఓవర్లోడ్ లేకుండా, ఓవర్ స్పీడ్ లేకుండా, ఓవర్టేకులు లేకుండా జాగ్రత్తగా వహిస్తాను.
ఓవర్లోడ్ లేకుండా, ఓవర్ స్పీడ్ లేకుండా, ఓవర్టేక్ లేకుండా జాగ్రత్తగా వహిస్తాను.
యూనిఫామ్ ను ధరిస్తాను.
యూనిఫామ్ ధరిస్తాను.
రికార్డులన్నీ సక్రమంగా ఉంచుకుంటాను.
రికార్డులన్నీ సక్రమంగా ఉంచుకుంటాను.
సెల్ ఫోన్ మాట్లాడుతూ ఆటో డ్రైవింగ్ చేయను.
సెల్ ఫోన్ మాట్లాడుతూ ఆటో డ్రైవింగ్ చేయను.
ట్రాఫిక్ రూల్స్ ను ఎట్టి పరిస్థితుల్లో అతిక్రమించను.
ట్రాఫిక్ రూల్స్
ప్రజా సేవా కార్యక్రమాలకు నా వంతుగా సేవ చేస్తాను. అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైనా జరుగుతున్నట్లు నాకు సమాచారం వచ్చిన వెంటనే
ఎక్కడైనా జరుగుతున్నది సమాచారం వచ్చినట్లయితే
పోలీసు వారికి తెలియపరుస్తాను.
పోలీసు వారికి తెలియజేస్తాను.
నేను ఒక బాధ్యతాయుత పౌరుడిగా,
నేను బాధ్యతాయుత పౌరుడిగా, భారతీయుడిగా ట్రాఫిక్ రూల్స్ గౌరవిస్తూ ప్రజల నుండి, ప్రయాణికుల నుండి మంచి పేరు తెచ్చుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
భారతీయుడిగా ట్రాఫిక్ రూల్స్ ను గౌరవిస్తూ ప్రజల నుండి, ప్రయాణికుల నుండి మంచి పేరు తెచ్చుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.